హైడ్రా hyderabad లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ప్రధాన పార్టీలు, ముఖ్య నేతలు అంతా ఇప్పుడు హైడ్రా జపమే చేస్తున్నారు. కూల్చివేతలను హర్షిస్తున్న వారు ప్రశంసిస్తుంటే ఓ సెక్షన్నే టార్గెట్ చేస్తున్నారని మరో వర్గం నేతలు విమర్శలు చేస్తున్నారు. మొత్తానికి పొలిటికల్గా హైడ్రా పార్టీలను హై అలర్ట్ చేసింది. ప్రభుత్వ విధానం వల్ల కాంగ్రెస్ హైడ్రాను సమర్థిస్తుండగా ప్రతిపక్షంలో మాత్రం గందరగోళం కనిపిస్తోందంటున్నారు. బీఆర్ఎస్ హైడ్రాను వ్యతిరేకిస్తుండగా బీజేపీలో కొన్ని గొంతులు ప్రశంసలు, మరికొందరు స్పీకర్లు విమర్శలు చేస్తున్నారు. ఇక పార్టీ నేతలు తలో మాట అంటుండడంతో క్యాడర్ అయోమయాన్ని ఎదుర్కొంటోంది.
హైడ్రా మీద బీజేపీ స్టాండ్ ఏంటి? అసలు కూలగొట్టమంటుందా వద్దంటుందా? హైడ్రాకి సంబంధించి హైడ్రామా అని ఎందుకు అంటుంది? అసలు బీజేపీకి సంబంధించి ఒక్కొక్క నాయకుడు ముందుకొచ్చి ఒక్కొక్క రకమైనటువంటి వర్షన్ ఎందుకు వినిపిస్తున్నారు? ఇలాంటి చర్చ అయితే ప్రస్తుతం బీజేపీలో జరుగుతుంది. అసలు హైడ్రాకి సంబంధించి బీజేపీ స్టాండ్ ఏంటంటే, బీజేపీకి సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు లేడు, ఇన్ఛార్జ్ కూడా జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు అధ్యక్షుడికి సంబంధించి ఉన్నారా లేరా అంటే మనం కూడా క్లారిటీ చెప్పే పరిస్థితి లేదు కాబట్టి సో ఓవరాల్గా ఎవరికి వారు అన్నట్టుగానే ముందస్తుగా వచ్చి మాట్లాడడం ప్రారంభించారు. ఫస్ట్ రఘునందన్ కానీ మన కొండా విశ్వేశ్వరరెడ్డి కానీ మాట్లాడుతూ ఏం చెప్పారంటే, హైడ్రాను మేము స్వాగతిస్తున్నాము, అన్ని చోట్ల కూడా ఇలాంటి కూల్చివేత పనులు స్టార్ట్ చేయాలి, ఒకరికి ఒక రకమైన న్యాయం, ఒకరికొక రకమైన న్యాయం అవసరం లేదు. ఎవరైతే చెరువులను కబ్జా చేసుకున్నారో వాళ్ళందరికీ అసలు ఆటోమేటిక్గా ఆ ప్లేస్ ఎంతటి వాళ్ళైనా సరే కూల్చివేతలకు పాల్పడాల్సిందే, అవసరమైతే ఎక్కడెక్కడ కబ్జాలు చేశారో ఆ ఇన్ఫర్మేషన్ అంతా మేము ఇస్తాము, పూర్తి స్థాయిలో కావాలంటే మా మద్దతు కూడా తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు ముందొచ్చి మాట్లాడడం జరిగింది. వెంటనే ఈటల రాజేందర్ వచ్చినప్పుడు అంటే ఆ తర్వాత ఆయన మాట్లాడింది ఏంటంటే, హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తున్నారు, ఇందులో జరిగేది లేదు ఏమీ లేదు, కేవలం పేదల పొట్టకొట్టడానికే ఇది చేస్తున్నారు, ఇక బడాబాబులది కావాలంటే మీరు నాగార్జునది కాదు ఇంకెవరిదైనా కూల్చేసుకోండి, మాకు వచ్చే నష్టం ఏమీ లేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో పేదల ఇండ్లు కూల్చకూడదు, పేదల ఇండ్ల జోలికి వస్తే మేము ఊరుకోమని చెప్పేసి ఈటల రాజేందర్ మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కిషన్ రెడ్డి కూడా ఇదే విషయంలో మాట్లాడుతూ, పేదల జోలికి హైడ్రా వస్తే మేము ఊరుకోము, మరి కాంగ్రెస్ హయాంలో పట్టాలు ఇచ్చారు కదా, అప్పుడు పట్టాలు ఎందుకు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు కూల్చివేస్తా అంటున్నారు, మీకే ఒక వర్షన్ అంటూ లేదా, ఎట్టి పరిస్థితుల్లోనూ పేదవాళ్ళ జోలికి వస్తే ఊరుకోము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీంట్లో ఇంకొందరు చెప్పేది ఏంటంటే, వీళ్ళు పేదవాళ్ళని అడ్డు పెట్టుకొని పెద్దవాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, హైడ్రాను నిలుపుదల చేయాలని చూస్తున్నారు, హైడ్రా పనులకు అడ్డం పడుతున్నారని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుంది, ఈ రోజు కాకపోతే రేపైనా సరే చెరువులు ఎక్కడెక్కడ కబ్జా చేశారో ఆ ప్రాంతాలన్నిటిని కూడా కూల్చివేయాలి, లేదంటే రేపటి మహానగరం అంటూ ఉండదు, నీట మునిగిపోయేటువంటి పరిస్థితి, చిన్న చినుకు పడితేనే మునిగిపోతుంది, దీనికి ఎక్కడో ఒక దగ్గర ఎండుకాడు వేయాలి కదా, హైడ్రా వచ్చి తన పని తాను చేస్తుంటే మీరెందుకు అడ్డుపడుతున్నారు అని చెప్పేసి కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడారు.
అయితే ఇప్పుడు మనం బీజేపీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు కిషన్ రెడ్డి అనేది ఒకటి ఉంది, ఈటల రాజేందర్ అనేది ఒకటి ఉంది, రఘునందన్ ఒకటి అంటున్నాడు, కొండా విశ్వేశ్వరరెడ్డి ఒకటి అంటున్నాడు, ఏలేటి మహేశ్వర్ రెడ్డి తీసుకున్నటువంటి స్టాండ్ ఒక్కసారిగా బీజేపీలో ఒక ఊపు తీసుకొచ్చిందనే చెప్పాలి. ఏంటంటే ఆయన ఏమన్నాడంటే, సరే మీరు హైడ్రా పనులు చేస్తున్నారు కదా, చేస్తే మీరు పాత బస్తీ నుండి స్టార్ట్ చేయండి. ఏదైతే చెరువు ఉందో చెరువును కబ్జా చేసుకొని అక్కడ మెడికల్ కాలేజీలు కట్టారు, అక్కడ కాలేజీలు నిర్వహిస్తున్నారు, అక్కడ పూర్తి స్థాయిలో హాస్పిటల్స్ నిర్మించారు. సల్కం చెరువుకు సంబంధించి అది ఎవరి అబ్బ సొమ్ము అని చెప్పేసి మీరు కాజేస్తున్నారు. మీకు దమ్ముంటే హైడ్రాకు సంబంధించిన పనులు పాత బస్తీ నుంచి మొదలు పెట్టండి అని చెప్పేసి మహేశ్వర్ రెడ్డి అన్నాడు. ఈ స్టాండ్ తీసుకున్న తర్వాత బీజేపీకి సంబంధించి ఇంటర్నల్గా చర్చ అయితే జరిగింది. దీని మీద ఏంటి బీజేపీకి సంబంధించి తలొక మాట ఎందుకు చెప్తున్నారు, ఓవరాల్గా ఒక కంక్లూడ్కి ఎందుకు రాలేకపోతున్నారని చర్చ జరిగినప్పుడు దీన్నే విలేకరులు కూడా అడగడం జరిగింది. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తున్నారు, ఎందుకు మీరు హైడ్రాకి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వరు అన్నప్పుడు ఇప్పుడు బీజేపీ నాయకులు ఒక్కొక్కరుగా చెప్తుంది ఏంటంటే, మేమేమి భిన్న వాదనలు వినిపించట్లేదు, మాది ఒకటే స్టాండ్. అది ఏంటి అంటే పేద ప్రజల జోలికి వస్తే మాత్రం మేము ఊరుకోము. అది చెరువులు కబ్జా చేశారా, ఇంకొక రకంగా ఉందా, ఇంకొక రకంగా ఉందా, వాళ్ళు ఆ ప్లేస్ని కొనుక్కున్నారా, ఎక్కడి నుంచి వచ్చారు, రకరకాలుగా ఉన్నాయి. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక సామాన్యుడు జీవితాంతం కష్టపడాలి. అలా కష్టపడి కట్టుకున్న దాన్ని మీరు ఎలా కూల్చేస్తారు? పేదవాడి జోలికి వస్తే మేము ఊరుకోము, పెద్దవాళ్ళ జోలికి మేము అస్సలు కూడా రాము, మీ ఇష్టం ఎవరిదైనా కూల్చివేసుకోండి, మీరు రేవంత్ రెడ్డి అన్నదే కూల్చేసుకుంటారా, హీరోదే కూల్చేసుకుంటారా, పొలిటీషియన్స్దే కూల్చేసుకుంటారా, మీ ఇష్టం, ఆ విషయాల్లోకి మేము రాము, కానీ పేదల జోలికి వస్తే ఊరుకోము అనేటువంటి స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడు బండి సంజయ్ మాట్లాడేది కూడా అదే, మీకు దమ్ముంటే పాత బస్తీ నుంచి స్టార్ట్ చేయండి. సో ఇప్పుడు బీజేపీకి కొత్తగా అందుకున్నటువంటిది ఏంటంటే అందరూ మాట్లాడుతుంది, మీకు కాంగ్రెస్ నాయకులకు నిజంగానే హైడ్రాకి సంబంధించినటువంటి చిత్తశుద్ధి ఉంటే పాత బస్తీ నుంచి మీ ప్రతాపాన్ని చూపించండి. పాత బస్తీలో మొదలుపెట్టిన తర్వాత అక్కడ మీరు ఓవైసీకి సంబంధించినటువంటి కూల్చివేతలు అన్నీ పాల్పడితే మేమే దగ్గరుండి హైడ్రాని తీసుకెళ్తాము, ఎక్కడెక్కడ కబ్జాలు జరిగాయో అవన్నీ కూడా చూపిస్తాం. ఒకవేళ కబ్జా చేసిన వాళ్ళలో మా వాళ్ళు ఉన్నా కూడా మేమే మా వాళ్ళ స్థలాలను కూల్చేయడానికి ముందుకు వస్తాం, పూర్తి స్థాయిలో మేము కూడా సహకరిస్తాం. ఒకరికి ఒక రూలు ఇంకొకరికి ఒక రూలు ఉండాల్సిన అవసరం లేదు, పాత బస్తీ నుంచి మీరు ప్రారంభించండి అనేటువంటి స్టాండ్ తీసుకున్నారు. అయితే దీని గురించే మరి ఎందుకు హైడ్రాను మీరు హైడ్రామా అనేటువంటి మాటలు వాడారు, ఎందుకు హైడ్రా పనికి మీరు అడ్డు తగులుతున్నారని కాంగ్రెస్ పదే పదే అంటుంది కదా, దీని గురించి మీరు ఏం మాట్లాడతారని చెప్పేసి బీజేపీ ముఖ్య నాయకులను అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ ఏమి హామీలు ఇచ్చింది, ఎలక్షన్స్కి వెళ్లే ముందు కాంగ్రెస్కి ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాటిలో ఏవి నెరవేర్చారు, అవి నెరవేర్చకుండా హామీల గురించి ఎక్కడ ప్రజలు మాట్లాడతారో అని చెప్పేసి స్థానిక ఎన్నికలు వస్తున్నటువంటి ఈ సమయంలో, మీ మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నటువంటి ఈ సమయంలో వీళ్ళు ఇచ్చినటువంటి దాని నుంచి ప్రజల ప్రజల దృష్టి మరల్చడానికి హైడ్రాని తీసుకొచ్చారు. నిజానికి వీళ్ళు ఇచ్చినటువంటి హామీలను తొంగలో తొక్కారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే ప్రభుత్వం చేస్తానన్నటువంటి ప్రతిపాదనలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అటకెక్కించారు. మాట్లాడితే బీఆర్ఎస్ గురించి మాట్లాడుతున్నారు, లేదంటే బీఆర్ఎస్ చేసిన అక్రమాల గురించి మాట్లాడుతున్నారు, లేదా హైడ్రా గురించి మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి చాలా తెలివిగా తాను చేసినటువంటి వాగ్దానాల్ని, తను చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి హైడ్రాను తెర మీదకి తీసుకొచ్చారు అంటున్నారు. సో ఏదేమైనా హైడ్రా లాంటి సంస్థ అవసరమైతే ఉంది. చెరువులు కబ్జాలు జరిగాయి, దానివల్ల hyderabad నగరవాసులే కాదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటన్నిటికీ సంబంధించి ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పుడు బీజేపీ చెప్తున్నట్టు కాంగ్రెస్ వన్ సైడెడ్గా చేస్తూ కేవలం ఒక హైడ్రా పేరుతో ఒక హైడ్రామానే చేస్తుందా, నిజంగా చిత్తశుద్ధితోనే లోపలికి వెళ్ళి కూల్చివేతలకు పాల్పడి hyderabad నగరానికి ఉన్నటువంటి నాలాలన్నీ పునరుద్ధరించేటువంటి పనిలో పడిందా అంటే కొంత సమయం గడిస్తే మనకు తెలుస్తుంది. ఏదేమైనా బీజేపీ నాయకులు మాట్లాడేటప్పుడు వాళ్ళలో వాళ్ళైనా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీజేపీకి సంబంధించి గతంలో ఇలాంటి కల్చర్ బీజేపీలో లేదు. బీజేపీ ఏం చెప్తుంది అనేది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వచ్చి చెప్పిన తర్వాత మిగిలిన నాయకులు అదే స్టాండ్ పట్టుకొని మాట్లాడేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం మనకు బీజేపీకి సంబంధించి ఆ విభజన అనేది క్లియర్గా కనిపిస్తుంది, ఆ వర్గం అనేది క్లియర్గా కనిపిస్తుంది. రకరకాల వర్గాలుగా మారాయి, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇన్ఛార్జు, రాష్ట్ర అధ్యక్షుడు, ముఖ్యమైనటువంటి నాయకులు ఇంటర్నల్గా మీటింగ్ పెట్టుకున్న తర్వాత మాట్లాడేటువంటి కల్చర్ బీజేపీది. సో దానికి గండి కొడుతున్నారు. ఇలా మాట్లాడడం వల్ల బీజేపీకి సంబంధించి సపోర్టర్స్ కానీ బీజేపీని ఎక్కువగా అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్పుడు సంకేతాలు ఇచ్చే అవకాశం ఉంది. వచ్చేసారి మేమే అధికారంలోకి వస్తామన్నప్పుడు ఇలాంటివి చేయకుంటే ఉంటే బాగుంటుందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూడాలి, ఈ హైడ్రాని హైడ్రామా అంటున్నారు. మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, బీజేపీ ఏ రకంగా తన స్టాండ్ తీసుకుంటుంది, బీజేపీ చెప్పినట్టు పాత బస్తీ వైపుకు వెళ్ళేటువంటి ఆ విషయంలో కాంగ్రెస్ ఆలోచన ఏ విధంగా ఉంటుంది, హైడ్రాకి ఇంకా పవర్స్ ఇస్తామంటున్నారు, ఎలాంటి పవర్స్ ఇస్తారు? మొత్తానికైతే హైడ్రా చర్చకు సంబంధించి బీజేపీలో విభిన్న కోణంలో విభిన్న చర్చ అయితే జరుగుతుంది. ఓ to studio.